గురువుగారు, ఈ మధ్య కాలంలో మనం చాలా ఎక్కువగా ఈ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన దగ్గర నుంచి ఎక్కువగా వింటుంది ఏంటంటే, కొన్ని రకాల వస్తువులు పక్కన పెట్టుకోండి, లేకపోతే దిండు కింద పెట్టుకోండి, ఇట్లా ఇట్లా ఎక్కువగా వింటూ ఉంటాం. నిజంగా వాస్తవమే అంటారా? అలా అది కనుక నిజము అనుకుంటే అదృష్టం వచ్చేలా డబ్బుకి కొదువు లేకుండా ఏమైనా నిజంగా మీరు చెప్పదలుచుకుంటే అటువంటి రెమెడీ ఏమైనా ఉంటే మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఏదైనా ముందు ఫస్ట్ మనము దాన్ని నమ్మాలి, మనం ఫీల్ కావాలి ఫస్ట్. ఇప్పుడు ఆన్ the spot ఒక లక్ష రూపాయలు మీ చేతిలో పెడితే ఎలాంటి ఫీల్ ఉంటుంది?
అవును,
బా డబ్బు, అరే అసలు ఒక్క నిమిషంలో సంతోషము, అదేవిధంగా అసలు వేరే ఆలోచన ఏది రాదు.
సంతోషం. అవును అవును.
ఇక ఆ నిమిషం తర్వాత మంచి చెడు ఆలోచన అన్నీ వస్తాయి. చెప్తున్నా, మనకు మన యొక్క ఈ యొక్క జీవితంలో కష్టే ఫలి, పనియే ప్రత్యక్ష దైవం. మనం మనం చేసుకునేటువంటి పనియే ప్రత్యక్ష దైవం. ఎప్పుడు అయితే మనము మన ఎనర్జీ సరిపోదో, ఇప్పుడు మొన్న కోవిడ్ వచ్చింది, కొందరికి ఎనర్జీ అనేటువంటిది ఎనర్జీ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నవి.
అవును,
ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉండడం కానీ, లైక్ ఈ యొక్క మనకు అదేమిటి ఇమ్యూనిటీ తక్కువ ఉంది అని అనడము, దీనికి సంబంధించి అది ఇమ్యూనిటీ బూస్ట్ రిలేటెడ్ ఏవో ఇంజెక్షన్స్ కూడా తీసుకున్నారు, ఎన్నో ఎన్నో ఉన్నవి.
ఇమ్యూనిటీ పవర్. అవును అవును.
అంటే పిల్లలకు బూస్ట్ తాగితే బలం, కొందరు కాంప్లైన్, అయ్యో లైట్గా చెప్తున్న విషయాలు ఇట్లా ఎన్నో ఎన్నెన్నో కూడా మనకు సంబంధించి ఉన్నవి. చిన్నతనంలో ఏం లేవు,
అవును.
బూస్ట్ లేవు, హార్లిక్స్ లేవు, ఏది లేవు. పాలు తాగామా వెళ్ళిపోయామా అంతే. అంటే ఒకప్పుడు మన మంచి మనసు, మనం చేసుకునేటువంటి కష్టం ఓకే. ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో, ఈ పరిస్థితులలో కొన్ని కొన్ని మనము మన వయసుకు సరిపోని భారాన్ని వేసుకొని ఇబ్బంది పడే సందర్భం.
ఓకే.
ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల పిల్లవాడు కూడా పనిచేస్తున్నాడు ఇవాళ.
అవును,
అని పని ఏంది? చదువుకోవడం.
చదువుకోవడం.
పద్దెనిమిది సంవత్సరాలు పిల్లవాడు కూడా పనిచేస్తున్నాడు. డబ్బు కావాలి. ఏం పని? పదివేలు ఇరవై వేల పని. వాడు దా వాని జీవితం ఎంత నాశనం అవుతుంది.
అవును
ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చేశాడు అనుకో, ఈ ఐదారు సంవత్సరాలు మైనసే కదా, తర్వాత ఎండ్లకు పోతావు నువ్వు.
అవును అవును.
కరెక్టే.
అంటే ఇలాంటి పరిస్థితులు కానీ మేము రోజు కష్టపడుతున్నాం, మాకు డబ్బు ఆగటం లేదు, నిలబడటం లేదు అని అనుకున్నా ఇలాంటి పరిస్థితులు కానీ, ఇలాంటి సందర్భాలలో అంటే మేము కష్టపడుతున్నాం, మాకు ప్రతిఫలం లేదు అని అనుకునేటువంటి వారి కోసము కొన్ని ఉంటవి. ఇప్పుడు మొన్నటి వరకు కరంగలిమాల, తాబేలు ఉంగరాలు ఎన్నో ఎన్నో ఉన్నవి మనకు, లేవనేటువంటివి కాదు.
అవును అవును,
ఎందుకంటే మన నమ్మకము, నమ్మాలి.
మెయిన్ నమ్మకం ఇంపార్టెంట్.
ఇప్పుడు నేను చెప్పా గత వీడియో గత వీడియోలో మీకు పలానా మా అక్షరము, పలానా ఆరక్షరము పలా అని చెప్పి చెప్పా.
అవును.
మీకు అనిపించింది, ఏమన్నారు మీరు?
గురువుగారు నా పేరు మీద ఇట్లా ఉంది.
కనెక్ట్ అయ్యాను అంటే లైక్ ఇప్పుడు నా దగ్గర అమ్మవారి దయ వల్ల ఆ విద్య ఉంది కనుక మీరు కనెక్ట్. అంటే జనరల్గా ఏదైతే మీ పేరు రీత్యా, ఇప్పుడు అదే మీ ఫ్రెండ్ పేరు ఏదో మన రజితనో లేదా ప్రియాంకనో ఉందనుకోండి, అరే మా ఫ్రెండ్ జీవితంలో కూడా ఇది జరిగిందే అనేటువంటి పరిస్థితి మీకు కలుగుతుంది.
అవును అవునులేండి.
ఇప్పుడు ఇందాక కెమెరామెన్ పిల్లవాడు తనది సింహరాశి అట. అయ్యో అంటే నేను అనేది ఏంటి అంటే ఒక నాలెడ్జ్, ఒక సబ్జెక్ట్ అందరూ చెప్తారు, చెప్పరని కాదు. ఒక సబ్జెక్ట్ ప్రకారంగా మనం చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతుంది, అది కరెక్ట్ అది.
అవును, ఒక పద్ధతి ప్రకారం. అవును అవును.
కనుక ఏది ఏమైనప్పటికీ కూడా మనిషికి ఇలాంటి సందర్భాలలో ఇబ్బంది కలిగించే సందర్భాలలో ఉన్నాము అనుకున్నప్పుడు వారి ఇంట్లో ఈశాన్యం మూలన ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఓకే.
రాగి చెంబు, అందులో చక్కగా గంగాజలము, అదేవిధంగా జాజికాయ, జాపత్రి, లవంగాలు, ఇలాచి, వీటన్ని పచ్చకర్పూరము, వీటితో ఒక సౌగ్రామ్ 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 అన్నీ తీసుకొని వీటిని పొడి చేసి ఆ పొడిని అందులో వేసి చక్కగా ఒక కొబ్బరికాయ, అందులో ఒక తొమ్మిది పదకొండు మామిడి ఆకులను వేసి ఒక కొబ్బరికాయను పెట్టేసి ఈశాన్య మూల అట్లా పెట్టేసేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
పెట్టేసి చక్కగా ధూప దీప నైవేద్యాలు పెట్టాలి. ఉదయము సాయంత్రం దీపారాధన. ఇది ప్రతి శుక్రవారము లేదా సోమవారము ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర లోపు ప్రతిష్ఠించాలి.
ఓకే.
వారం వారం మార్చాలి, ప్రతి వారం మార్చాలి.
ఓ ఓకే.
ఈ కొబ్బరికాయను ఇంట్లోనే కొట్టాలి, అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి.
ఓకే.
ఒకటి. రెండోది, ఏదైనా షాప్ ఉంటే ఈ కొబ్బరికాయను దానిపైన ఒక ఎరుపు రంగు క్లాత్ పెట్టేసి దాన్ని చక్కగా షాప్లో పెట్టుకోవాలి.
మూటలు. ఓకే.
రెండవది క్రిస్టల్ కానీ లేదా ఏదైనా ఒక తాబేలు ఇంట్లో ఉండాలి.
ఓకే.
నిజమైనది కూడా పెంచుకోవచ్చు, పెంచుకుంటారు.
ఓకే.
మూడవది ఒక ఎలిఫెంట్ ఏనుగు బొమ్మ,
ఓకే.
ఏదైనా కావచ్చును, ఒక ఎలిఫెంట్ బొమ్మ. నాలుగవది వచ్చేసి మనకు నెమలీకలు.
ఓ ఓకే.
నెమలీకలు చక్కగా నెమలీకలు మంచిగా మనం పడుకునే ముందు చూస్తూ పడుకోవాలి. నిద్ర లేచే లేవగానే వాటిని చూస్తూ నిద్ర లేచే విధంగా చేసుకోవాలి.
ఓకే. ఓకే.
సో ఇక చిట్ట చివరిది అత్యంత అద్భుతమైనది ఏమిటి అంటే సూర్యునికి సంబంధించినటువంటి ఒక ఫేస్ దొరుకుతుంది మనకు, రాగితో ఉండేటువంటిది.
అవును అవును సార్. అవునవును.
దీనిని ఇంటి బయట మనం వేలాడదీయాలి, ఇంటి ముందు.
ఓకే.
ఇవి మనకి ఇంట్లో ఉన్నట్టయితే ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఓ నైస్.
డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు మనకు కనబడవుగాక కనబడవు.
ఓ సూపర్.
కనుక ఎప్పటికప్పుడు వీటిని శుభ్రపరచుకోవాలి, ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. ఒకవేళ ఇదే కొబ్బరికాయను ఇంట్లో ఆగ్నేయములనైనా ఎరుపు రంగు క్లాత్లో కట్టి పెట్టచ్చు, పెట్టినా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇలా కొన్ని కొన్ని చాలా ఉన్నవి ఇంకా, బట్ చెప్తున్నా ఇలాంటివి కొన్ని కొన్ని మనం చేసుకోవడం ద్వారా మనము మన జీవితంలో ఎంతో కొంత ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అయ్యో ఇప్పుడు ఏలినాడు శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, లేదా మాకు గురువు బలము తక్కువ లేదు అని అనుకునే బదులు కొన్ని కొన్ని రెమెడీస్ చేసుకోవడం ద్వారా ఫలితం ఉంటుంది.
ఓకే. ఓకే.
జాతకంలో రాహువు చంద్రుడు కలిసి ఉంటే వారికి చాలా ఒక ఉన్మాదిగా ఉండేటువంటి ఆలోచనలు ఉంటాయి.
రాహువు చంద్రుడు.
చంద్రుడు కలిసి ఉంటే అదేవిధంగా ఇదే చంద్రుడు మనకు కేతువుతో కలిసి ఉన్న ఇబ్బందులే,
ఓకే. ఓకే.
విన్నారా? కనుక కొందరికి శని చంద్రుల కలయిక ఉంటుంది,
ఓకే.
చెప్పలేమది వారి జాతకరీత్యా. సూర్యుడు ఎప్పుడైతే కొన్ని గ్రహాలతో కలవకూడదో, కలిసి ఉంటే ఇబ్బందులు ఎదురవుతాయి.
ఓకే.
ఇట్లా చాలా ఉంటవి. ఎందుకంటే ఏదున్నా జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అది చూసుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది, జరిగింది, జరుగుతుంది, జరగబోయేది అట్లా.
పోయేది. ఓకే. ఓకే.
మళ్ళీ ఎవరి జాతకంలో అయినా యోగకారకుడు బాధకారకుడు అని ఒకడు ఉంటాడు.
ఓ
యోగకారకుడు ఎవరు, బాధకారకుడు ఎవరు అనేది తెలుసుకొని మనం ముందుకెళ్తే అసలు ఇవన్నీ అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ ముందుకు వెళ్ళిపోవచ్చు ఖచ్చితంగా.
ఓకే. ఓకే. మీరు ఖచ్చితంగా చెప్తారా గురువుగారు ఇవి యోగ కారకుడు ఎవరు అనేది?
అయ్యో ఖచ్చితంగా.
Okay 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 thank you గురుగారు.